అందరికీ నమస్కారం. అతి లోభులను భిక్షమడుగబోవుటరోత, తన ద్రవ్యమొకరింట దాచరోత, గుణహీనుడగువాని కొలువు గొల్చుటరోత, ఎరుల పంచల క్రింద నుండరోత, భాగ్యవంతులతోడ పంతమాడుటరోత, గురిలేని బంధుల కూడరోత, ఆదాయములు లేక యప్పుదీయుటరోత, జారచోరుల గూడ చనుటరోత. తేటగీతి. ఆదిలక్ష్మీశ నీ బంటునైతినయ్య, ఇంక నెడబాపు జన్మంబులెత్తరోత, భూషణ వికాస శ్రీధర్మపుర నివాస, దుష్ట సంహార నరసింహ దురిత దూరా. అంటే ఓ నరసింహస్వామి, ఏదో చాలా పెద్ద పిసినారుల దగ్గర మనం భిక్ష ఆశించడం ఒక అసహ్యకరమైన పని. అలాగే వాళ్ళ వస్తువుల్ని, వాళ్ళ ద్రవ్యాల్ని ఇతరుల దగ్గర పెట్టుకోవడం అది కూడా ఒక అసహ్యకరమైన పని. అలాగే గుణం లేని వాడిని, గుణహీనుణ్ణి సేవించడం అది కూడా అలాంటి పనే. అదే విధంగా ఒకరి దగ్గర మనం ఆశ్రయాన్ని పొందాలి అని కోరుకోవడం కూడా చాలా నీచమైన పని కింద చూస్తాం అనమాట. అలాగే డబ్బున్న వాళ్ళని, భాగ్యవంతులతో మనం పోటీ పోయి వాళ్ళతో పట్టుదలతో ఉండడం కూడా ఒక నీచమైన, అసహ్యమైన పని. అలాగే ఒక లక్ష్యం, ఒక జీవితంలో ఏదైనా సాధించాలనే తత్వం లేని చుట్టాలతో కలిసి ఉండడం, అదేవిధంగా ఒక కనీసం సంపాదన లేకుండా అప్పులు చేస్తూ ఉండడం, ఉంటూ ఉండడం, అలాగే దొంగల్లాంటి వాళ్ళతో మనం స్నేహం చేయడం, ఇవన్నీ కూడా అసహ్యకరమైన నీచమైన పనులు. అలాగే నేను నీకు సేవకుడినై ఉన్నాను కాబట్టి నీ సేవకుడిని అయి ఉండి కూడా నేను ఇంకో జన్మ ఎత్తడం చాలా అసహ్యకరమైన పని. చాలా ఇంకా అది చాలా అవమానకరం. ఇది ఈ పద్యం యొక్క భావం.